అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఏపీలో కూటమి సర్కార్ వచ్చాక మహిళలకు ఫ్రీ బస్ ఇస్తామని చెప్పింది. సో ఇవాళ ఆగస్టు 15 కాబట్టి ఇవాళ నుంచే ఆ పథకం ఫ్రీ బస్ స్టార్ట్ అవుతుంది. సో మాట్లాడదాం, మనతో పాటు Katta Karthik గారు ఉన్నారు. అంటే ఏంటండి అసలు ఏపీలో కూటమి వచ్చాక ఫ్రీ బస్ ఇస్తా అని చెప్పింది, ఇచ్చింది, మాట ప్రూవ్ చేసుకుంది. సో ఇలాంటి నేపథ్యంలో మహిళలు కొంచెం హ్యాపీగా ఉన్నారు వాళ్ళు నియర్ బై ప్లేసెస్ వెళ్ళడానికి. కానీ వైసీపీ విషం చిమ్మే ప్రయత్నం చేస్తుంది, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వలేదని చెప్పి. దీనిపై ఏమంటారు?
మనోజ్, ముందుగా నీకు అలానే కెమెరామెన్కి, చూస్తున్నటువంటి ఆడియన్స్ అందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ భారతీయులందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఈ విషయంలోకి వెళ్ళినప్పుడు ఇవాళ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్ పథకం అమల్లోకి రాబోతుంది. మహిళలకు 2.5 కోట్ల మంది మహిళలు లబ్ధి చెందబోతా ఉన్నారు. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల్లో భాగంగా ఈ పథకాన్ని అమల్లోకి తీసుకురాబోతా ఉన్నారు. ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు నెలకి 3,000 రూపాయలు ఆదా అవుతాయి అనేది ప్రభుత్వం యొక్క అంచనా. నిజానికి ఫ్రీ బస్ పథకం ఇప్పటికే ముందుగా ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో స్టార్ట్ చేసింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణలోను కర్ణాటకలోను ఎక్కడెక్కడికైతే అధికారం వచ్చిందో ఆయా రాష్ట్రాల్లో హామీ ఇచ్చిన విధంగా అమల్లోకి తీసుకొచ్చింది. ఈ ఫ్రీ బస్ పథకం మీద సరే మిక్స్డ్ ఒపీనియన్ ఉంది. ఇది అవసరమా కాదా, ఇది మంచిదా కాదా, దీనివల్ల పురుషులు సీటు దొరకట్లేదు కదా, అవసరం లేకపోయినా జర్నీలు చేస్తున్నారు కదా అనే విమర్శ ఒకటి ఉంది. సరే, అది పక్కన పెట్టేసి ఎన్నికల్లో పార్టీలు హామీ ఇస్తున్నాయి కాబట్టి దీన్ని అమల్లోకి తీసుకొస్తున్నారు. నా ఉద్దేశంలో ఇది అవసరమా కాదా అంటే ఖచ్చితంగా అవసరం. ఒక మహిళలకే కాదు అందరికీ ఫ్రీ బస్ కల్పించగలిగితే, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని పెంచగలిగితే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ని తగ్గించగలరు.
అవును.
ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ తగ్గించగలిగితే డీజిల్ పెట్రోల్ వినియోగాన్ని తగ్గించగలం, చమురు వినియోగాన్ని తగ్గించగలం.
అవును. అవును.
చమురు వినియోగాన్ని తగ్గించగలిగితే భారతదేశం ఇతర దేశాల నుంచి చమురు కొనుగోలు చేయటాన్ని తగ్గించుకోవచ్చు. దానివల్ల భారతదేశానికి ఆదా అవుతుంది. సో మనం ఆదా చేయాలి అంటే అంతిమంగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ప్రజలందరికీ అలవాటు చేయాలి. సరే, ఆ మేరకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని కూడా కల్పించగలగాలి, బస్సులు ఆ రకంగా అవైలబిలిటీని కూడా కల్పించగలగాలి.
అవును. అవును.
సరే, ఈ మేరకు ఆటో వాళ్ళకు కొంత నష్టం జరిగింది. ఆటో వాళ్ళని పిలిపించి ఇప్పటికే ప్రభుత్వం మాట్లాడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. ఆ మేరకు ఆటో వాళ్ళు నష్టపోయేటువంటి ఆటో వాళ్ళకి ఏం చేయాలనేది వాళ్ళకి చేసే అవకాశం ఉంటుంది. నేను అనుకోవటం మేజర్గా పెద్దగా నష్టం జరగదు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ బస్ ఎక్కేటువంటి ఆలోచన ఉన్నటువంటి మహిళలు ఆటోను సపరేట్గా బుక్ చేసుకొని, అంటే సపరేట్గా 50కో 100కో బుక్ చేసుకొని వెళ్ళేవాళ్ళు కాదు. ఆలోచన ఉన్న వాళ్ళు ఈ బస్సులో ఈ జనాలతో ఈ మాస్లో నేను ఎక్కడ పోగలను, సీటు దొరకకుండా ఎక్కడ నిలబడగలను, నేను ఆటోనే బుక్ చేసుకుంటా అనుకునే వాళ్ళు ఇప్పటికే ఉంటారు.
అవును.
అది వాళ్ళు ఎప్పటికీ కూడా ఫ్రీ బస్ కోసం ఆశపడే రకంగా ఉండరు.
అవును.
ఫ్రీ బస్ కోసం ఆశపడే వాళ్ళు ఎవరు? సగటు మధ్యతరగతి జీవులు. ఫ్రీ బస్ వస్తే మాకు కొంత ఆదా అవుతుంది కదా, అంటే నెలకి ఒక 20-25 వేలు సంపాదించే మహిళ, లేదా అంతకన్నా తక్కువ సంపాదించే మహిళ, 10,000 సంపాదించే మహిళ, ఆ నెలకు ఒక 3,000 సేవ్ అవుతున్నాయి అంటే వాళ్ళకి చాలా హ్యాపీ.
అవును.
అవి వేరే ఖర్చుల కింద పనికొస్తాయి.
అవును.
ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకి ఇది ఒక మూడో పథకం. ఇప్పటికే గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఇస్తుంది, దీపం పథకాన్ని ఇస్తుంది, సంవత్సరానికి 3 సిలిండర్ల పథకం ఫ్రీగా. తర్వాత మొన్ననే అమ్మకోడి పథకాన్ని అమల్లో తీసుకొచ్చారు. అమ్మకోడి పడింది. అది పెద్ద పథకం నిజానికి.
అవును.
అంటే ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అంతమంది పిల్లలకి తల్లికి వందనం పేరుతోటి, అంతకుముందు అమ్మఒడి పేరుతోటి ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కరికి వైసీపీ గవర్నమెంట్ ఇచ్చేది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం పేరు మార్చేసి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పథకాన్ని అమలులోకి తీసుకొచ్చేసారు. సో కాబట్టి అది రెండో పథకం. ఇవాళ ఫ్రీ బస్ అనేది మహిళలకి కేటాయిస్తున్నటువంటి మూడో పథకం.
కానీ వైసీపీ చెప్తుంది ఏంటంటే స్టార్టింగ్లోనేమో రాష్ట్రం అంతా చెప్పారు, ఇప్పుడేమో ఇట్లా ఇస్తున్నారు.
ఇప్పటికీ రాష్ట్రం అంతా ఉంది. ఇప్పటికీ రాష్ట్రం అంతా ఉంది. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు అంటే ఎక్స్ప్రెస్ వరకు ఉన్నాయి. తర్వాత లగ్జరీ, సూపర్ లగ్జరీ, ఏసీ బస్సులకే లేదు, అది ఎక్కడా లేదు, ఏ రాష్ట్రంలో లేదు.
ఎక్కడా లేదు. అవును, ఎక్కడా లేదు.
కాబట్టి మా ఊరు బస్సుల్లో స్టేట్ వైడ్గా నువ్వు తిరగచ్చు. మహిళలు ఏ రాష్ట్రం అదే సారీ ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం వరకైనా వెళ్ళొచ్చు. శ్రీకాకుళం నుంచి కడప కూడా వెళ్ళొచ్చు. కావాలంటే ఇవాళ వైసీపీ మహిళలు శ్రీకాకుళంలో ఉన్నోళ్ళు, ఉత్తరాంధ్రలో ఉన్నోళ్ళు బస్సులు మారి, అంటే డైరెక్ట్ బస్సు ఉందో లేదు శ్రీకాకుళం నుంచి నాకు తెలియదు కడపకి, కానీ బస్సులు మారైనా సరే కడప పోయి పులివెందుల పోయి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అక్కడ ఓటర్లతో కూడా మాట్లాడుకొని రావచ్చు.
అవును. అవును. ఏది వైసీపీ నాయకులు, మహిళా నాయకులు.
వైసీపీ మహిళలు, వైసీపీ మహిళా నాయకురాలు, లేదా ఆర్కే రోజా గారు నగర్లో బస్సు ఎక్కేసి కడప పోయేసి పులివెందుల కూడా వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుకుని కూడా రావచ్చు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆర్కే రోజా గారు ఎక్కొచ్చు, లక్ష్మీపార్వతి గారు బస్సు ఎక్కొచ్చు, తర్వాత వైసీపీ విడదల రజనీ గారు బస్సు ఎక్కొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆధార్ కార్డు ఉంటే చాలు వాళ్ళకి, ఆధార్ కార్డు పట్టుకుని బస్సు ఎక్కితే వాళ్ళకి రేషన్ కార్డు ఉండకపోవచ్చు కానీ ఆధార్ కార్డు ఉండొచ్చు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆధార్ కార్డు లేదా ఓటర్ ఐడి అది ఉన్నా సరిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక ఐడి ప్రూఫ్ తోటి బస్సు ఎక్కేసి రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనేటువంటిది ఒకసారి వాళ్ళు చెక్ చేసుకుంటే మంచిది.
హ్మ్. హ్మ్.
సరే మరి వాళ్ళు సీట్ ఇస్తారులే, నాయకులు కాబట్టి ప్రజలు పాపం వాళ్ళు సీట్ ఇస్తారు, <chuckles> వాళ్ళు సీట్ ఇస్తారు కాబట్టి కూర్చొనే మొత్తం స్టేట్ వైడ్గా ప్రయాణిస్తే మంచిది.
హ్మ్. మరి ఒప్పుకోరు లేకపోతే. ఆ! హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు ఈ అబాస్పాలు, అనవసరమైన రాద్ధాంతం ఎందుకు?
హ్మ్.
వైసీపీ అనుకుంది ఏంటంటే కూటమి ప్రభుత్వం పథకాల అమల్లో కొంత ఫెయిల్ అవుద్ది, వాళ్ళు ఎక్కువగా హామీలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
రెండోది చంద్రబాబు నాయుడుది సంక్షేమం బ్రాండ్ కాదు, అభివృద్ధి బ్రాండ్ కదా, ఎక్కడో చోట సంక్షేమంలో ఫెయిల్ అవుతారు.
హ్మ్.
ఆ సంక్షేమాన్ని పట్టుకొని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమం బ్రాండ్, రాజశేఖర రెడ్డిది అంటే I mean రాజశేఖర రెడ్డి సంక్షేమం బ్రాండ్, దాన్ని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి వచ్చాడు.
హ్మ్. అవును. అవును.
సంక్షేమం తన బ్రాండ్గా పెట్టుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడు.
హ్మ్.
కాబట్టి సంక్షేమం అంటే నన్ను నమ్ముతారు కదా, కూటమి ప్రభుత్వం ఎక్కడన్నా విఫలం అయితే దాన్ని పట్టుకొని ఇష్యూ చేసి మళ్ళా అధికారం తెచ్చుకుందామని జగన్మోహన్ రెడ్డి ప్లాన్.
హ్మ్. హ్మ్.
అందుకనే
రేపొద్దున వైసీపీ వాళ్ళు బస్సులు ఎక్కితే వైసీపీ వాళ్ళని ఎక్కనివ్వట్లేదు అనే విష ప్రచారం కూడా చేసే అవకాశం ఉందంటారా? అంటే నార్మల్ జస్ట్ ఆస్కింగ్.
అంటే అక్కడ ఉన్నటువంటి బస్ కండక్టర్కి డ్రైవర్కి వీళ్ళు ఎవరు వైసీపీ వాళ్ళు, ఎవరు టీడీపీ వాళ్ళు ఎవరికి తెలిసిద్ది?
హ్మ్. ఆ! హ్మ్. ఏదో ఒకటి మళ్ళీ రేపొద్దున సోషల్ మీడియాలో పెడతారు కదా!
సరే అవన్నీ ప్రజల కళ్ళ ముందు జరిగే కాబట్టి ప్రజలు పట్టించుకోరు.
వైసీపీ వాళ్ళు
ఇప్పుడు ప్రజలకు తెలియకుండా జరిగే ఏదైనా ఉండి ప్రచారం చేస్తే వాటిని కొద్ది ప్రజలు నమ్మొచ్చు కాక. రెండోది, విష ప్రచారాలు నమ్మటం అనేది ప్రజలు కొంత మానేశారు. ఎంత మానేయకపోతే పులివెందులో వైసీపీకి డిపాజిట్ పోద్ది.
అవును. ఇది వాస్తవం.
కాబట్టి మనం అబద్ధాలని, అసత్యాలని ఎన్నాళ్ళు ప్రజలు నమ్ముతారు? ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకుని, నేను ఎప్పుడు చాలా వీడియోలు చెప్తా ఉంటా, ఒక అబద్ధాన్ని కొంతకాలం నమ్మించవచ్చు కొంతమందిని, అదే లేదా అందరినీ కొంతకాలం నమ్మించవచ్చు, లేదు కొంతమందిని ఎల్లకాలం నమ్మించవచ్చు. అందరినీ కొంతకాలం నమ్మించవచ్చు, కొంతమందిని ఎల్లకాలం నమ్మించవచ్చు. కానీ అందరినీ ఎల్లకాలం నమ్మించడం ఎప్పటికీ సాధ్యం కాదు.
ఎగ్జాక్ట్లీ.
అది ఇది ఒక ప్రాథమిక సూత్రం, దీన్ని వైసీపీ నేర్చుకోవాలి. ఇప్పుడు అబద్ధాలు చెప్పి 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 నిజం చెప్పినా నమ్మరు.
అవును. అవును.
నిజం చెప్పినా నమ్మరు. వెనకడికి ఏదో కథ ఉంటుంది, ఇప్పుడు ఆ కథని ఎందుకని జనరల్గా ఒకటి, ఎందుకంటే మన సబ్జెక్ట్ నుంచి డీవియేషన్ కావద్దు కాబట్టి, ఫ్రీ బస్సు అనేటువంటిది ఖచ్చితంగా మహిళలకి నెలకు ఒక 3000 రూపాయలు సంపాదన మిగిలిచ్చేటువంటి ఒక మంచి, అంటే ఈ ఎగ్జాంపుల్ డ్యూటీకి పోయేవాళ్ళు, పనికి పోయేవాళ్ళు, గ్రామా నుంచి నగరానికి పోయేవాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి పథకం.
<laughs> అవును. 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 అవసరం అవుతుంది.
కాబట్టి ఖచ్చితంగా సగటు మహిళలంతా కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలి. దాదాపు 2.5 కోట్ల మంది లబ్ధి పొందుతారు అన్నది ఒక అంచనా. దాదాపు వాళ్ళకి నెలకి 3000 రూపాయలు ఆదా అవుతుంది అన్నది ఇంకొక అంచనా. చూద్దాం.
Yeah, thank you Karthik. So ఇది కార్తీక్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.